నమస్కారం. మరి తెలంగాణలో కొత్త పార్టీ ఏర్పాటైంది. ఈ కొత్త పార్టీ ఏర్పాటు గురించి రకరకాలైనటువంటి మాటలు మనం వింటూనే ఉన్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి అయినటువంటి ys sharmila గారు ఈ పార్టీని ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి పార్టీ అసలు ఎవరు ఏర్పాటు చేయించారు, దీని వెనకుండే కథ ఏంటి, పార్టీ అసలు ఇప్పుడు ఇంతగా తొందరలో ఎందుకు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత వచ్చింది అనే ప్రశ్న జవాబు గురించి చాలామంది ఆలోచిస్తున్నారు. ఒక సామాజిక విశ్లేషకుడిగా దీని గురించి కొన్ని అంశాలను మీ ముందుకు తీసుకురావడం కోసం ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ విషయంలో మీ యొక్క కామెంట్స్ కూడా మనకి తెలియజేయండి. ys sharmila గారు పాదయాత్ర ద్వారా మరో ప్రజా ప్రస్థానం పేరుతోటి దాదాపు 3000 కిలోమీటర్లు ఇడుపులపాయ నుంచి, కడప డిస్ట్రిక్ట్ నుంచి ఇచ్చాపురం వరకు 14 జిల్లాలు కవర్ చేస్తూ ఆమె పాదయాత్ర 2012లో జరిపారు. దీనికి అశేషమైన విశేషమైన ప్రజాస్పందన వచ్చిన సందర్భంలో మరి ఆమె గురించి ఇంట్రడక్షన్ అనేది కొత్తగా ఎవరికి కూడా అవసరం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు నెరవేర్చే రీతిలో పార్టీని భుజస్కంధాలపై వేసుకొని ముందుకు వెళ్ళినటువంటి షర్మిల గారు ఇప్పుడు పార్టీ కొత్త పొలిటికల్ పార్టీ తెలంగాణలో పెట్టారు. తెలంగాణలో పార్టీ పెట్టడంలోని దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? అన్నకి చెల్లెలకి మధ్య ఏదైనా వివాదం జరిగిందా? లేకపోతే అన్నయ్య చెల్లెలతో పార్టీ పెట్టించారా? లేకపోతే అసలు ఈ పార్టీ పెట్టించడానికి ఏదైనా కేంద్ర నాయకత్వం అంటే కేంద్రంలో ఉండేటటువంటి భారతీయ జనతా పార్టీ దీనికి సహకరించిందా? లేకపోతే TRS ఏ దానికి అనుగుణంగా ఉండేటట్టు Congress ఓట్లు చేల్చడానికి ఈ ప్రయత్నం చేసిందా? ఇలాగా చాలా అంశాలు మన ముందు ఉంటున్నాయి. అయితే ఈ అంశాలకు సంబంధించి ఒక సామాజిక విశ్లేషకుడిగా మీకు కొన్ని విషయాలను తెలియజేయడం కోసం ఈ వీడియోను చేస్తున్నాను. ఇందులో ప్రధానమైనటువంటిది ఒకటి, పార్టీ అసలు ఎవరు పెట్టించారు, ఎందుకు పెట్టారు? పార్టీ ఎవరో పెట్టిస్తే పెట్టే స్థితి అయితే మాత్రం షర్మిల గారికి 99.9% ఉండదనేది సామాజిక సత్యం. ఎందుకంటే ఆమె తన మనసులోని ఏదైతే ఒక భావన ఉందో ఆ భావన ప్రకారం ముందుకెళ్ళడానికి గతంలో కూడా ఆమె ప్రసంగాలు కూడా చాలామందిని ప్రభావితం చేసిన సందర్భంలో మరి ఆంధ్రప్రదేశ్లో అన్న నాయకత్వం ఉన్నప్పుడు తెలంగాణలో చెల్లెలు నాయకత్వం ఉంటే రెండు తెలుగు రాష్ట్రాలు సమిష్టిగా అభివృద్ధి చెందుతాయి. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం పైన కొంత అసంతృప్తి ప్రజల్లో ఉన్న నేపథ్యంలో మరి TRS ను ప్రజలు కొంతమంది వ్యతిరేకిస్తున్నారని ఆమె భావిస్తున్న తరుణంలో మరి కొత్త పార్టీ ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కొంతమంది రాజకీయ ప్రముఖులు ఆమె వద్దకు వెళ్ళి తద్వారా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారనేది కొంతమంది చెప్తున్నటువంటి వాదం. అయితే భారతీయ జనతా పార్టీయే ఈ పార్టీని ప్రోత్సహిస్తుంది. TRS ను దెబ్బతీయడానికి లేదా Congress ను ఆ ప్రాంతంలో కొంత దెబ్బతీయడానికి ఈ పార్టీ ఉండడం ఎంతైనా మేలని చెప్పి మన భారతీయ జనతా పార్టీయే ఈ పార్టీని పెట్టించిందని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇదొక వాదం. ఇంకో వాదం, ఇలాంటి పార్టీలు ఎన్నొచ్చినా ఏమీ చేయలేరు. ప్రస్తుతం TRS పైన ఉండేటటువంటి వ్యతిరేకత, BJP పైన ఉన్నటువంటి వ్యతిరేకత, లేదా Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకత, ఇలాగా ఇవన్నీ చూసుకుంటే కొత్త పార్టీకే ప్రజలు మద్దతు ఇస్తారని చెప్పి వారు అనుకుంటూ ఈ పార్టీని పెట్టారని చెప్పి మరికొంతమంది వాదం. అయితే జగన్మోహన్ రెడ్డికి వారి చెల్లికి మధ్య సయోధ్య ఇటీవల కాలంలో ఎక్కువ కుదరడం లేదు. దానివల్ల ఈ రకమైనటువంటి పార్టీ పెట్టారు. ఇందులో ప్రధానమైనటువంటి అందులో అంటే సామాజిక విశ్లేషకుడిగా మీకు కొన్ని అంశాలను ఒక విశ్లేషణాత్మకమైనటువంటి ధోరణితో మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆమెకు మధ్య చిన్న వైరం, ఎందువల్లంటే ఇది రాజకీయ వైరం కాదనేది కొంతమంది చెప్తున్నారు. ఇది కేవలం కుటుంబంలో వారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మత మార్పిడి చేసుకున్నారని వాదనలు వినవస్తున్న తరుణంలో మరి అది ఆ యాటిట్యూడు నచ్చక వారు దూరమయ్యారని కొంతమంది అంటుంటే, కొంతమంది అన్న చెల్లెలు కలిసే ఉన్నారు, అన్న ఇక్కడ పాలించినప్పుడు చెల్లి అక్కడ పాలిస్తే బాగుంటుంది, రెండు పార్టీలకు బాగుంటుంది, రెండు రాష్ట్రాలు బాగుంటాయి అని తలంపుతోటి ఆవిడ పెట్టారని ఇంకొక రకమైనటువంటి వాదన వినిపిస్తుంది. ఇవన్నీ ఇలా పక్కన పెడితే నేను ఇందాక చెప్పినట్టు BJP పార్టీని పెట్టించిందా అనేది క్వశ్చన్ మార్క్గా ఉన్న తరుణంలో మరి BJP అనేది ఎట్టి పరిస్థితుల్లో ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక సామాజిక విశ్లేషకుడిగా తెలియజేస్తున్నాను. BJP భారతీయ జనతా పార్టీ కానీ, Congress party Indian National Congress కానీ, ఈ రెండు ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో వీటిని వారు ఆల్రెడీ బలపడితే వారి మద్దతు కోరతారే తప్ప బలపడని పార్టీలను ఎప్పుడు కూడా కొత్త పార్టీలను ప్రోత్సహించే స్థితి నేషనల్ పార్టీలకు ఎట్టి పరిస్థితిలో ఉండదు. కాబట్టి చాలామంది అపోహపడుతున్నటువంటి సందర్భం ఏదైతే ఉందో, ఎవరైనా సీనియర్స్ తమ వద్దకు వచ్చి తమ పార్టీలో చేరతామంటే చేర్పించుకుంటారే తప్ప, లేదా బలపడినటువంటి పార్టీ తమకు మద్దతు ఇస్తే దాని మద్దతు తీసుకుంటారే తప్ప వారు పార్టీ పెట్టించడం అనేది జరిగిన పని కాదు. ఇది 100% ఇది కరెక్ట్. కాబట్టి దీన్ని పెట్టించడం అనేది జరిగే పని కాదు. నెంబర్ 2, TRS పార్టీని పెట్టించి ప్రోత్సహిస్తుంది అన్న ప్రోత్సాహంతోనే చెల్లెలు అక్కడ పార్టీ పెట్టి కొన్ని Congress ఓట్లు చేల్చడానికి TRS పెట్టించిందని చెప్పి BJP వాళ్ళు, Congress వాళ్ళు లేకపోతే ఇలా ఎవరో ఆరోపిస్తున్నారు. అయితే ఏంటంటే ఇది కూడా పొరపాటు. ఎందుకంటే TRS అనేది ఒక స్వశక్తితో ఎదిగినటువంటి పార్టీ, ఒక ఆశయంతో కూడినటువంటి పార్టీ, తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి పార్టీ, అదే నినాదంతో ప్రజల్లోకి వచ్చినటువంటి పార్టీ. ఆ పార్టీ మరొక పార్టీని ప్రోత్సహిస్తుంది లేదా ఇంకో పార్టీని పెట్టడానికి అవకాశం కల్పిస్తుంది అనేది కూడా తప్పు. ఈ విషయం కూడా కొట్టి పారేయవలసిన పరిస్థితి ఉంది మనకి. కాబట్టి ఇక్కడ మనకి రెండు అంశాలు తేలాయి. ఒకటి, భారతీయ జనతా పార్టీ కానీ Congress కానీ ఎట్టి పరిస్థితుల్లో కొత్త పార్టీల ఏర్పాటుకు ప్రోత్సాహం అనేది ఇచ్చే అవకాశం 100% ఉండదు. అలాగే TRS కూడా ఒక ఆశయంతో ముందుకెళ్తున్నప్పుడు అడ్డొచ్చే విధానానికి వారు ఏ రకంగా తీర్పు చెప్పాలి, దానికి ఏ రకంగా పరిష్కరించుకోవాలనే విషయం ఆలోచిస్తారు తప్ప కొత్త వ్యక్తుల్ని ప్రోత్సహించడానికి వారు ఎప్పుడు కూడా ప్రయత్నించే అవకాశం అనేది ఉండదు. కాబట్టి అది కూడా జరిగే పని కాదు. మరి జగన్మోహన్ రెడ్డి తమ చెల్లితోటి పార్టీ పెట్టించారా అంటే అది వారి మనసులో ఉన్నటువంటి భావం ఏదైతే ఉందో అది బయటపడే వరకు మనం దీని విషయంలో చెప్పలేము. ఎందుకంటే ఒక పరిస్థితుల్లోని ఇంట్లోని వచ్చినటువంటి జస్ట్ అంటే ఇంటర్నల్గా వచ్చినటువంటి ఏదైతే నమ్మకాలు ఏదైతే కాదని వారు వేరే పార్టీలోకి అంటే ఈ పార్టీని వీడి ఇంకో పార్టీలోకి వెళ్తారనేది కూడా లేదు. కాబట్టి ఆ నమ్మకం వమ్ము కాకుండా, రిలేషన్షిప్ చెడిపోకుండా, ఒకవేళ రెండు రాష్ట్రాల్లో అధికారాన్ని సంపాదిస్తే రెండు చోట్ల మనమే ఏదో రకంగా ముందుకెళ్ళొచ్చు అనే ఒక దృక్పథంతో వెళ్తున్నారు. కాబట్టి ఆ రకంగానే బహుశా జరిగి ఉండొచ్చు, అంతే తప్ప ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చేదని మాత్రం అది కూడా జరిగి ఉండదు అనేది నేనైతే విశ్వసిస్తున్నాను. కాబట్టి వారి సంబంధం, అన్నా చెల్లెళ్ళ సంబంధం ఏదైతే ఉందో అది బాగానే ఉందని అనిపిస్తుంది నా దృష్టిలోని. ఒక విశ్లేషకుడిగా దీన్ని చూస్తున్నప్పుడు, పరిస్థితులు మనం అంచనా వేసినప్పుడు ఎక్కడ కూడా ఈ నెగిటివ్ యాటిట్యూడ్ అనేది పెద్దగా మనకు కనబడకపోవడం వల్ల ఇది అంతగా ఎక్స్పోజ్ అవ్వకపోవడం కూడా దాంతో వీరు కలిసే ఉన్నారు కాబట్టి రెండు చోట్ల మనమే అధికారాన్ని చేజిక్కించుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు ఇది సంకీర్ణ ఆంధ్రప్రదేశ్, మనకి కలిసి ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్లోని మనం కలిసి ఉంటే కలదు సుఖం అనేటట్టు ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాల్లోని ఒకటే నాయకత్వం ఉన్నట్టయితే బాగుంటుందని ఒక దృక్పథంతో అదే ఎజెండాతోటి వాళ్ళు కూడా ముందుకు వెళ్ళడానికి, దాన్ని కాకపోతే కొంచెం కొత్తగా మార్పు చేసుకొని ఆ మేరకు వెళ్ళడానికి కూడా ప్రయత్నిస్తున్నట్టు మనకి స్పష్టం అవుతుంది. ఇక మూడవ అంశం మనకి తెర మీదకి వచ్చినటువంటి అంశం, ఆమె అసలు ఈ టైంలో ఎందుకు హడావుడిగా పార్టీ ప్రారంభించారు, ఈ టైంలో పార్టీ పెట్టాల్సిన నెసెసిటీ ఏమిటి అని అంటున్నారు కదా. ఈ టైంలోనే పరిస్థితిని రాబోయేటటువంటి 2024 ఎన్నికలు అంటే 23లో కూడా జరిగిపోవచ్చు, చెప్పలేము ఆ పరిస్థితులు బట్టి, సిచ్యువేషన్స్ బట్టి. ఏదైనా ఒక 2 సంవత్సరాల వ్యవధి ఉన్నప్పుడు సందర్భంలో పార్టీని బలోపేతం చేయడానికి, క్రింద స్థాయి నుంచి దాన్ని డెవలప్ చేయడానికి కొంత సమయం కావాలి కాబట్టి ఆ సమయాన్ని ఎంచుకోవడం కోసం ఇదే మంచి సమయంగా భావించి ఆమె పార్టీని పెట్టడం జరిగిందనేది మనకి స్పష్టం అవుతుంది. కాబట్టి ఆమె పార్టీ సక్సెస్ అవుతుందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు, ఆ తర్వాత విషయం. కానీ అసలు పార్టీ ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టించారంటే మాత్రం వేరొకరెవరూ కూడా పార్టీ పెట్టించే స్థితిలోని లేరు. కాబట్టి ఏ పార్టీ, ఏ పొలిటికల్ పార్టీ కూడా వారికి మద్దతు ఇచ్చి ప్రోత్సహించి పార్టీ పెట్టడానికి కానీ, ఆ వ్యక్తిని ఇంకో రకంగా ఈ రకంగా ప్రోత్సహించడానికి కానీ ముందుకు రావు అనే విషయాన్ని మీరు అందరూ స్పష్టం చేసుకోవాలి. ఒక విశ్లేషణాత్మకంగా మనం దీన్ని ఆలోచించినట్టయితే ఏ పార్టీ కూడా మరో పార్టీ రావడం కోసం ఎప్పుడు కూడా ప్రయత్నించదు. గతంలో కూడా అనేక ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా Congress తో కలిసి పనిచేయడానికి వారు ఇష్టపడకపోబట్టే వారు సొంతంగా పార్టీ పెట్టి పార్టీని విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి సేవే ధ్యేయంగా ముందుకెళ్తామని చెప్పి వారిలో చెప్పి అప్పట్లో ఈ కాలిబాటన నడిచినటువంటి వారు, అదేవిధంగా వారి తండ్రి గారు ఏదైతే పాటించారో అదే పద్ధతిని జగన్మోహన్ రెడ్డి గారు, వారి సోదరి, వారి మదరు ఇలాగ అందరూ కూడా ఇదే పద్ధతిని పాటించి ప్రజల్లోకి వెళ్ళడం ద్వారా, ప్రజలకి చైతన్యవంతం చేయడం ద్వారా, పాదయాత్ర ద్వారా ప్రజలకు దగ్గరైన సందర్భంలో మరి ఆ రకమైనటువంటి ప్రయత్నంలో వారు సఫలీకృతులయ్యారు. మరి తెలంగాణ నినాదంతో TRS అధికారంలోకి రావడం, రాష్ట్ర విభజన జరగడానికి కూడా అదే ప్రధానమైనటువంటి కారణం కావడం, ఇలాగా ఒక కాన్సెప్ట్ని, ఏదో కాన్సెప్ట్ని తీసుకుని ఆ కాన్సెప్ట్ ద్వారా ముందుకెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా ప్రజలు దాన్ని స్వాగతిస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉన్నటువంటి YSR Congress పార్టీ అనుబంధంగా అక్కడ కూడా షర్మిల గారు పార్టీ పెట్టారనేదే మ్యాక్సిమం అనుకుంటున్న సందర్భంలో మరి ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది మాత్రం రాబోయే రోజుల్లో మనకి స్పష్టం అవుతుంది.
కాకపోతే ఒకే ఒక్క మాట, నేను ఒక సామాజిక విశ్లేషకుడిగా చెప్పేది ఒకటే, అన్నా చెల్లెలు అంటే ఇక్కడ రెండు చోట్ల వారే అధికారాన్ని చేజిక్కించుకున్నట్టయితే, ఎంపీల సంఖ్య, ఎంపీల స్థానాలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చినట్టయితే కేంద్ర ప్రభుత్వం పైన ఎటువంటి ఒత్తిడి తీసుకురావడానికి కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించి లేదా కేంద్ర ప్రభుత్వంతో పోరాటం సాగించి ఎలాగైనా తమ హక్కులు పరిరక్షించుకునే ప్రయత్నం చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ నెంబరు అంటే సఫిషియంట్ నెంబరు లేదని వారు ఆలోచిస్తున్న సందర్భంలో రాబోయే రోజుల్లో కూడా కేంద్రంలో కూడా ఒక కీలకమైన స్థానాన్ని సంపాదించాలంటే రెండు రాష్ట్రాల్లో మనుగడ అనేది తప్పనిసరి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ పార్టీని వీరు ఇద్దరు భావించుకొని పెట్టుకున్నట్టుగా మామూలుగా అయితే స్పష్టమవుతుంది. ఇది ఎంతవరకు నిజమనేది మనకి కాలానుగుణంగా కొద్ది రోజుల్లో దీనిపైన ఒక స్పష్టత కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ యొక్క విలువైన సూచనలు, సలహాలను మాకు తెలియజేయండి. ధన్యవాదాలు. మీ sun murthy. నమస్కారం.